జిల్లాలోని కాకతీయ యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో మరో పెద్ద ప్రమాదం తప్పింది. శుక్రవారం రాత్రి బాలికల హాస్టల్లో స్లాబ్ పెచ్చులు ఊడిపోయాయి. ఇది జరిగే సమయంలో గదిలో ఎవరూ లేకపోవడంతో విద్యార్థినుల ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఇదే హాస్టల్లో ఫ్యాన్ ఊడి మీద పడి ఓ విద్యార్థినికి గాయాలయ్యాయి. ఆమెను హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పుడు ఇలా స్లాబ్ కూలడంతో విద్యార్థులు భయాందోళనకు పడుతున్నారు. రాత్రి హాస్టల్ సందర్శనకు వచ్చిన రిజిస్ట్రార్ మల్లారెడ్డిని అర్ధరాత్రి నిర్బంధించి బాలికలు నిరసన తెలిపారు. విద్యార్థుల ప్రాణాలతో ప్రభుత్వం, అధికారులు ఆటలాడుకుంటున్నారని మండిపడ్డారు. ఇప్పటికే ఓ సంఘటన జరిగినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదంటున్నారు. రాత్రి స్లాబ్ కింద ఎవరైనా ఉంటే పరిస్థితి ఏంటని నిలదీశారు. బాత్రూంలు సరిగా లేవని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమ్మాయిలు అడుగుతా లాగేచారు. అమ్మాయిలు అడుగుతానే.